వెంకటేశ్వరరావు గారు బాగున్నారా? రండి కూర్చోండి.
బాగున్నాం బాబు.
ఏమే కొద్దిగా మంచిగా పట్టుకురా.
మేము ఊరు వస్తున్నాం తెలిసి మీ నాన్నమ్మ నిన్ను ఒకసారి కలిసి రమ్మంది.
ఊర్లో అందరూ ఎలా ఉన్నారు?
అందరం బాగున్నాం బాబు.
ఏంటే కళ్ళు ఎత్తి ఎక్కినాయా? తినదరట్లేదా? వచ్చిన చుట్టాలకు ఎలా మరేచాలో తెలీదా? అయినా నీ పని ఇక్కడ కాదు, ఇంట్లో చెప్తా. హలో.
ఒరే బావా, పిల్లని భలే కంట్రోల్ పెట్టానంటాడు.
నీ భార్యని కంట్రోల్లో పెట్టుకుని నువ్వు హీరో అయ్యావేమో. నీ భార్య మా అందరి ముందు అవమానంతో తలదించుకుంది, అది గమనించావా? ఆడదంటే ఏమనుకుంటున్నావు? తన పుట్టింట్లో గారాబంగా పెరిగి నిన్ను నమ్మి పెళ్లి చేసుకుని వచ్చినందుకు ఇలా అవమానిస్తావా? అదే ఆ అమ్మాయి తిరిగి నిన్ను ఒక మాట అనుంటే మా అందరి ముందు నీ పరువేమవ్వాలి?
సారీ ప్రియా, ఇంకెప్పుడు ఎవరి ముందు నిన్ను చులకం చేయను. ఇకపై నిన్ను బాగా చూసుకుంటా.
భార్య అంటే బానిస కాదు, బాధ్యత.